ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై జిల్లా రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ తనకు స్పష్టమైన ఆదేశాలు సలహాలు సూచనలు అందజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఈ సందర్భంగా తెలపడం జరిగింది. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండల పరిధిలోని జెట్ప్రోల్లో రైతు వేదికలు ఈ నెల పద్దెనిమిదవ తేదీన శుక్రవారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జెట్ప్రోల్లో పర్యటన సందర్భంగా సంబంధిత జిల్లా స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయడానికి జిల్లా అధికారులు వివిధ రకాల బాధ్యతలను అప్పగించనున్నారు. పర్యటనలోని ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రణాళికబద్ధంగా విధులు నిర్వహించి అందుకు అవసరమైన ఏర్పాట్లను చేయాలని విధులను కేటాయించిన అధికారులను కలెక్టర్ ఆదేశించడం జరిగింది.
ఓకే మీకు తెచ్చి పెడతామండి, బుక్ చేస్తాను.
మీరు మధ్యలో ఒకసారి డిపిఓ, ఒకసారి ఇంట్రా ఇంట్రా ఇద్దరు కలిపి ఎవరు best ఉంటారో మాత్రం నాకు మొబైల్ టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ రెండు అరేంజ్మెంట్స్ ఉండాలి. ఓకే, సో రివైజ్ రాస్తే నారాయణపేటలో ఒకటి ఉంది, అది తెప్పించుకోండి. అది కూడా నారాయణపేటలో ఉంది, నేను మాట్లాడతాను కావాలంటే, అది తెప్పించుకుంటే చాలు. లాస్ట్ టైం ఎట్లా అట్లానే స్టేజ్ దగ్గర ఒకరిద్దరు పెట్టండి బొకే వేయడానికి వాటికి, అండ్ లైటింగ్ అప్ ప్లాన్కి ఒకరిని పంపుకోండి. సో సౌండ్ సిస్టమ్ చెక్ చేసుకొని అట్లా ఓవరాల్గా ఒక పర్సన్ని పెట్టుకోండి మీరు. ఓకే, సో టెంపుల్ లోపల ఏమైనా ఉంటే అది క్లియర్ చేసుకోవాలి. అండ్ మీ సఫిషియెంట్ మెంబర్స్ని పెట్టండి. అండ్ ప్రతి పార్కింగ్ ప్లేస్కి ఒక పర్సన్ని ఇన్ఛార్జ్ పెట్టండి, ఎంపీఓ కానీ ఎంపీడీఓ కానీ. అట్లానే మీరు ప్రతి పార్కింగ్ ప్లేస్లో కూడా తహసీల్దార్స్ని కూడా ఇన్ఛార్జ్, బయట తహసీల్దార్స్ని కూడా పెట్టుకోండి, ఆడ నుంచి ఏం కాదు.